ఈ వీడియోలో మనం విభక్తుల గురించి తెలుసుకుందాం. తెలుగులో విభక్తి ప్రత్యయాలు. వాక్యంలో పదాల మధ్య అర్థవంతమైన సంబంధాన్ని ఏర్పాటు చేసేవి, వీటినే మనం విభక్తులు అంటాం. ఇవి ప్రధానంగా ఎనిమిది విభక్తులుగా ఉన్నాయి. ప్రథమ ఫస్ట్ ఫస్ట్ నుంచి ఏడు దాకా ఉన్నాయి. విభక్తి అంటే విభాగం అని అర్థం. సంబంధ ఇవి సంబంధాన్ని ఏర్పాటు చేస్తాయి. తెలుగులో విభక్తులు ఎనిమిది రకాలు. ఇక్కడ గమనించినట్లయితే పాలు సేమ్యాతో పాయసం చేస్తారు. ఇక్కడ తో అనే పదం లేకపోతే దీనికి అర్థం అనేది ఏర్పాటు కాదు. వాక్యాలు పూర్తి అర్థాన్ని ఇవ్వడం లేదు కదా. ఇలాంటి వాటిని విభక్తి ప్రత్యయాలు అంటారు. డుమువులు ప్రథమ విభక్తి, నిన్ నున్ లను కూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతన్ చేన్ తోడంతోన్ తృతీయ విభక్తి, కొరకున్ కై చతుర్థి విభక్తి, వలనన్ కంటే పట్టి పంచమి విభక్తి, కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి, అందున్ నన్ సప్తమి విభక్తి, ఓ ఓరి ఓయి ఓసి సంబోధన ప్రథమ విభక్తి. పై వాక్యాల్లో గీత గీసిన అక్షరాన్ని పదాన్ని తొలగించి చదవండి. స్నేహం ఉన్నప్పుడు తప్పులు కనబడవు. మాధవి పూజ కొరకు పూలను కోసుకొచ్చింది. జీవితంలో జప జయాపజయాలు ఉంటాయి. రవితో రహీం బడికి వెళ్ళాడు. ద్వితీయ విభక్తి లక్ష్మణుడుని కాపాడాలి, దేవుడిను దేవుడు దేవుణ్ణి గౌరవించాలి, చెట్లను నరకవద్దు, తల్లిదండ్రులను గౌరవించాలి, తల్ పర్యావరణం పర్యావరణంని కాపాడాలి. పై ఉదాహరణలో నీ ను అనే విభక్తి పర్యా ప్రత్యయాలు వాక్యాలని అర్థవంతం చేశాయి. దీన్నే మనం నిన్నులను కూర్చి గురించిని ద్వితీయ విభక్తి అని అంటాము. ద్వితీయ విభక్తిలో ఇక్కడ గమనించినట్లయితే రామాయణాన్ని, రామాయణము ప్లస్ ని, ఇక్కడ నీ లేక ను అనే పదాలు వస్తున్నాయి. తృతీయ విభక్తి బోయవాడు బాణంతో పక్షిని కొట్టాడు, దేవుని భక్తి శ్రద్ధలతో పూజించాడు. ఇక్కడ తో అనేది తృతీయ విభక్తి. వాల్మీకి ఇరవై నాలుగు వేల శ్లోకాలతో రామాయణాన్ని రచించాడు. చతుర్థి విభక్తి పంట కొరకు పంట కొరకు పంట కొరకు కట్టెలు కొట్టబడినవి. గాలి కొరకు కిటికీలు తెరిచారు. ఇలా కొరకున్ కై కొరకు అనే పదం వస్తే చతుర్థి విభక్తి. పంచమి విభక్తి వలనన్ కంటే పట్టి. వర్షాల వలన కాలువల్లో నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. కృష్ణుడి వలన పాండవులు యుద్ధంలో విజయం సాధించారు. పల్లెటూరు కంటే పట్టణంలో కాలుష్యం ఎక్కువ. అంటే వలనన్ కంటే పట్టి అనే పదాలు ఇక్కడ. అపాయము, భయము, పరాజయం, విరామం వంటి సందర్భాలు చెప్పేటప్పుడు పదాల చివర వలన అనే ప్రత్యయం వస్తుంది. షష్ఠీ విభక్తి సూర్యుని యొక్క కిరణాల వల్ల పద్మాలు విచ్చుకున్నాయి. భీముని యొక్క భుజబలం గొప్పది. నా యొక్క ఆజ్ఞను శిరసావహించాలి. రాజు యొక్క ఆజ్ఞను శిరసావహించాలి. చంద్రుని యొక్క కాంతికి కలువలు వికసించాయి. కిన్ కున్ యొక్క లోన్ లోపల అనే పదాలు వస్తే షష్ఠి తత్పురుష సమాసం. సప్తమి విభక్తి అంటే అందున్. సరయూ నది తీరం అందు గంగా నది ఉన్నది. చాణక్యుడు మాటల అందు అనురాగం ఉంది, భక్తి. కాశీ అందు కోశల దేశం ఉన్నది. తల్లికి పిల్లలకు అందు అనురాగం ఉంది. గరుత్మంతుని తల్లి అందు భక్తి ఉన్నది. పై పట్టికను గమనిస్తే అందు అనే ప్రత్యయం వాక్యాలను అర్థవంతంగా మార్చింది. ఇలా వాక్యంలోని కొన్ని పదాల మధ్యలో చేరే అందున్ నన్ అనే ప ప్రత్యయాలను సప్తమి విభక్తిగా చెప్పవచ్చు. ప్రథమ విభక్తికి ఉదాహరణలు: రాముడు రావణుని చంపెను, రాముని చేత చంపబడెను ప్రథమ విభక్తికి ఉదాహరణ. ద్వితీయ విభక్తి దేవదత్తుడు వంటకమును వండెను. ఇక్కడ ను అనేది ద్వితీయ విభక్తి. తృతీయ విభక్తి ఆమె నోటితో మాట్లాడుతూ నొసలుతో వెక్కిరిస్తోంది. తో అనేది ఇక్కడ తృతీయ విభక్తి. రాజు కుంచెతో బొమ్మకు రంగులు వేస్తున్నాడు. కుంచెతో అనేది తృతీయ విభక్తి. చతుర్థి విభక్తి సాంప్రదాన ఉద్దేశాల యందు కొరకు యగు. కొరకు అంటే చతుర్థి విభక్తి. విద్యార్థి విద్య కొరకు అర్థించెను. కొరకు అనేది చతుర్థి విభక్తి. పంచమి విభక్తి విభక్తి వలనన్ కంటే పట్టి. అగ్ని వలన భయము, మనువు వలన మనిషి పుట్టే, తల్లి వలన శిశువు రక్షణ పొందే, పాడి వలన పరాకు పొందే. ఇవన్నీ పంచమి విభక్తి. షష్ఠి విభక్తి శేషషష్ఠికి యొక్క యగు యొక్క అగు.
జనుజనక సంబంధం, వాయువు యొక్క పుత్రుడు. నెక్స్ట్ సప్తమి విభక్తి. ఘటమందు జలం ఉంది, ఒకరిపై ఒకరు ఆధారపడడు. సంబోధన ప్రథమ విభక్తి. ఓ, ఓరి, ఓయి, ఓసి అనే పదాలు వస్తే ఓ కృష్ణ, ఓయి రావణ, ఓసి దుష్టాసులారా, ఓరి మూర్ఖుడా, ఓసి ముద్దులా ముద్దుబాల, ఇవన్నీ విభక్తులు.